నమస్కారం, వినుకొండ న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. శాసనసభ సభ్యుడిగా ప్రమాణం చేసిన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, పులకరించిన వినుకొండ నియోజకవర్గం. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా చర్యలు చేపట్టాలన్న జిల్లా కలెక్టర్ బాలాజీ లత్కర్, అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహణ. అసెంబ్లీ సమావేశాలు రెండో రోజు వెలగపూడిలో ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా వినుకొండ నుంచి కూటమి టీడీపీ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా గెలుపొందిన జీవి ఆంజనేయులు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రొటెం స్పీకర్గా ఉన్న బుచ్చయ్య చౌదరి ఆంజనేయులు చేత ప్రమాణ స్వీకారం చేయించారు. శాసనసభ నియమాలను కట్టుబడి ఉంటానని, వాటిని పాటిస్తూ సభ మర్యాదను కాపాడుతానని ఆయన ప్రమాణం చేశారు.
జీవి ఆంజనేయులనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన జీవి ఆంజనేయులనే నేను సభా నియమాలను కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఏరువాక పౌర్ణమి పండుగ ముగింపు సందర్భంగా palnadu జిల్లా నూజెండ్ల మండలం ఉప్పలపాడు గ్రామంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం palnadu జిల్లా సమితి ఆధ్వర్యంలో ఘనంగా రైతు కుటుంబాలను దృశ్యాలువాలతో, పూలమాలతో రైతుల్ని సన్మానించడం జరిగిందని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం palnadu జిల్లా ప్రధాన కార్యదర్శి ఉలవలపూడి రాము తెలిపారు. ఆయన మాట్లాడుతూ ఏరువాక పౌర్ణమిని రైతు మహోత్సవంగా ప్రభుత్వం ప్రకటించాలని, ఆ రోజున ఉత్తమ రైతులను ప్రభుత్వం గుర్తించి రైతులకు అవార్డులు ప్రకటించాలని, జనవరి 26 ఆగస్టు 15వ తేదీన ఉత్తమ అధికారులను ఏ విధంగా ప్రభుత్వం గుర్తించి వారిని గౌరవిస్తుందో అదేవిధంగా రైతులను కూడా ఏరువాక పౌర్ణమి రోజున గుర్తించి ఉత్తమ రైతు అవార్డులను రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ కార్యాలయాల్లో కలెక్టర్ చేతుల మీదుగా అందించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు ఏరువాక పండుగ మహోత్సవాన్ని palnadu జిల్లా నూజెండ్ల మండలం ఉప్పలపాడు గ్రామంలో రైతు యొక్క ఉన్నతిని కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం palnadu జిల్లా సమితి నుండి ఇవాళ నాడు నేడు రేపు అనే పద్ధతిలో ఒక పెద్ద జంటని, అలాగనే నేటి యువతరాన్ని, రేపటి తరాన్ని కూడా ఇవాళ ఉప్పలపాడు గ్రామంలో సత్కరించుకోవడం జరిగింది. మేము ప్రభుత్వానికి ఒకటే చెబుతున్నాం, నాడు అంటే 1980 ముందు పలానా ఊర్లో పలానా గోవిందయ్య గారో లేకపోతే సుబ్బారావు గారో అని పేరు చెప్తే ఆ రోజుల్లో అవునండి ఆయన పెద్ద రైతు, ముందు ఆయన పేరు చెప్పంగానే ఫస్ట్ చెప్పేది ఏంది అంటే ఎవరైనా నిజమేనండి గోవిందయ్య గారు మాకు తెలుసు, ఆయన పెద్ద రైతు, ఆయనకు 10 ఎకరాల భూమి ఉంది, ఆయనకు 2 కొట్టాలున్నాయి, అలాగనే ఆయనకి గేదెలు అనేక పశు సంపద ఉందండి, పెద్ద రైతు అని చెప్పుకునేవాళ్ళు. అదే విధంగా వాళ్ళకి పందెమెద్దులు ఉంటే పందెమెద్దులు కూడా ఉన్నాయి. ఆ తర్వాత ఆయన గురించి అడిగేవాళ్ళు, ఎందుకు అడిగారు ఆయన గురించి అని. వాళ్ళకి ఏమండి నెంబర్ 1 అని చెప్పేవాళ్ళు. ఇవాళ పలానా ఊర్లో పలానా గ్రామంలో పలాని ఆయన ఉన్నారు అంటే ఎవరన్నా నాకు తెలియదండి, ఏమో మీ ఊర్లో ఆయన పెద్ద రైతు కదా అంటే ఏమోనండి మేము లేచేలాగా ఆయన పొలం పోతాడు, మేము వచ్చేలాగా ఆయన నిద్రపోతాడు అని చెప్పే పరిస్థితిలో ఇవాళ వ్యవసాయం కుంటుపడిపోయింది. అంటే ఆ రోజులకి ఈ రోజులకి రైతుకు గ్రాఫ్ పెరగాల్సింది పోయి గ్రాఫ్ తగ్గుతూ తగ్గుతూ వస్తుంది. ఎందుకు అంటే వ్యవసాయాన్ని ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేసినాయి. వ్యవసాయాన్ని గొప్పగా చెప్పడమే తప్ప గ్రామ స్థాయిలోకి వ్యవసాయం తీసుకెళ్ళట్లేదు. అదే విధంగా మేము ఒకటే చెబుతున్నాం, ఏరువాక పౌర్ణమి సందర్భంగా మేము ప్రతి ఏటా కూడా ఒక గ్రామాన్ని ఎంచుకొని ఆ మండలంలో ఎవరైతే బాగా వ్యవసాయం చేసి ఎవరైతే బాగా పంట పండిస్తారో ఆ రైతులకి మేము రైతు సంఘంగా ఈ రైతు ఉత్తమ రైతు అని ప్రభుత్వం పట్టించుకోపోయినా మేము రైతు సంఘంగా ఈ palnadu జిల్లా అంతా తిరిగి కూడా పట్టించుకుంటామని, అదే విధంగా రైతులకి ప్రభుత్వం ప్రోత్సాహం ఇచ్చి మండల స్థాయిలో ఉత్తమ రైతు అవార్డులు ఇవ్వాలి. అదే విధంగా యువ రైతులు అసలు వ్యవసాయం వైపు మొగ్గు చూపటానికి చూపట్ల. ఎందుకంటే ఈ వ్యవసాయం చేసి అప్పులు పాలై ఈ అప్పులు తీర్చలేక ఇబ్బందులు పట్టేందుకు సకాలానికి నీళ్లు రావు, ప్రకృతి అనుకూలించదు. ప్రకృతి అనుకూలించిన ఈ విత్తనాలు కొట్టాడు ఏ నకిలీ విత్తనాలు ఇస్తాడో ఆ నకిలీ విత్తనాల నుంచి తగుళ్ళు పుగుళ్ళు నివారించుకుంటే పురుగు మందు షాప్ దగ్గర పోతే వాళ్ళు ఏ నకిలీ ఇస్తారో ఈ అన్నిటిని మించి మేము పండించిన పంటకి గిట్టుబాటు ధర ఉంటుందో ఉండదని అభద్రతా భావంతో రైతులు ఉంటున్నారు. ప్రభుత్వం మేము ఉన్నాము, మీకెందుకు మీరు వ్యవసాయం చేయండి, మీరు ఈ పంట చేసుకోండి, ఈ పంట మార్పిడి చేసుకోండి, మీకు మేము ఏదైనా మీకు నష్టాల్లో నుంచి లాభాల్లోకి మేము తీసుకొస్తాము, వ్యవసాయం పండగ అనే పరిస్థితి తీసుకొస్తాము అని ప్రభుత్వాలకి హామీ ఇచ్చినట్టయితే రైతులు వ్యవసాయం వైపు మొగ్గు చూపుతారు.
ఏరువాక పౌర్ణమిని ప్రతిష్టగా తీసుకొని ఏరువాక పౌర్ణమిని రైతు పండగగా ప్రభుత్వం గుర్తించి ఆ రోజు రైతులకు కావాల్సిన అన్ని కూడా విత్తనాలు, ఎరువులు, అదేవిధంగా పురుగు మందులు ఏ ఆర్బీకే కేంద్రాలు ఇవ్వాలి. కులాలు మతాలు చూడకుండా 50% సబ్సిడీ ట్రాక్టర్లు, గొర్రెలు, నాగలి చెట్లు, అనేక డీజిల్, పెట్రోల్ని కూడా రైతులకు అందించాలని, రైతు కుటుంబంలో ఎవరైనా పిల్లలు చదువుకున్న వాళ్ళు ఉంటే ఆ పిల్లలకు కూడా రాయితీ ఇచ్చి ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తే అప్పుడు వ్యవసాయం వైపు యువత చూసే పరిస్థితి ఉంటుందని, వ్యవసాయం లాభసాటికి తీసుకొచ్చే విధంగా ఈ నూతన ప్రభుత్వం ప్రయత్నిస్తుందని ఏరువాక మహోత్సవాన్ని ఈ రోజు ఈ గ్రామంలో ఈ పెద్దలందరి సమక్షంలో వీళ్ళందరికీ సన్మానించుకునే అదృష్టం ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం palnadu జిల్లా సమితికి దక్కినందుకు ఈ గ్రామ ప్రజలందరూ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను.
మాల మహానాడు జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు జి చెన్నయ్యని ఈ నెల 20వ తారీఖున గ్రేటర్ హైదరాబాద్లోనే ఆయన నివాసం నందు మాల మహానాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కొమ్మతోటి పౌలు, స్టేట్ మహిళా అధ్యక్షురాలు మంచె నాగమల్లేశ్వరి, వినుకొండ నియోజకవర్గం వైస్ ప్రెసిడెంట్ కారంపూడి మైనర్ బాబులు మర్యాదపూర్వకంగా కలిసి రాష్ట్రంలోనే అన్ని జిల్లాలను పర్యటించి మాల మహానాడు కమిటీని బలోపేతం చేయాలని సూచించారు. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ బాలాజీ లత్కర్ అధికారులను ఆదేశించారు. palnadu జిల్లా కేంద్రంలో నిర్వహించిన సమీక్ష సమావేశంలో ఆయన అధికారులకు పలు సూచనలు చేశారు.
స్టేట్ బ్లాక్ లెవెల్లో even Anganwadi necessarily focusing only on the diarrhea, but in general overall reason is water lines contaminate అవడం. Or there was another reason that we identified in Guntur was over chlorination. అంటే ఓవర్ క్లోరినేషన్ వల్ల కూడా కొన్ని డైరియా లైక్ సిమ్టమ్స్ వస్తాయి. So that also we have to verify ఎంత మనం క్లోరినేషన్ వేస్తున్నాము కరెక్ట్ గా, టైల్ ఎండ్ ఏరియాస్ లో కరెక్ట్ గా ఉందా లేదా. టైల్ ఎండ్ ఏరియాస్ లో తక్కువ ఉంటుంది, అట్ the OHSR లెవెల్లో చాలా ఎక్కువ అయిపోతుంది. So both should be balanced in correct way. So not only doing the testing at the household level, but our water supply tanker దగ్గర కూడా టెస్టింగ్ ప్రతిరోజు చేస్తూ it should not be on a very high side. Correct గా అది ఎంత ఇంజెక్ట్ చేస్తున్నాం అది చెక్ చేయాలి. This is for all commissioners, అందరి కోసం కూడా. ఓకే.
ప్రిపరేషన్ పీరియడ్ కింద ఇచ్చారు. తర్వాత నెక్స్ట్ మంత్ స్టార్టింగ్ నుంచి ఆగస్ట్ ఎండింగ్ వరకు ఆ 2 మంత్స్, జూలై నుంచి ఆగస్ట్ వరకు is a programme period అనమాట మనకి. యాజ్ టోటల్గా మనం ఏం ప్రోగ్రామ్స్ చేయాలి ఏంటి అని. సో ఎందుకు ఇన్ని రోజులు దీన్ని, ఇంతకుముందు 14 రోజులే కదా, ఇప్పుడు ఎందుకు 2.5 నెలల పాటు దీన్ని చేస్తున్నారు అంటే, ఒకటి ముఖ్యంగా మీ అందరూ చూసే ఉంటారు రెగ్యులర్గా, మనకి ఇప్పుడు అంటే ఎప్పుడు మనకి మాన్సూన్ సీజన్లో మనకి డయేరియా కేసులు కొంచెం ఎక్కువగా వస్తుండే, కానీ ఇప్పుడు ప్రీ మాన్సూన్లో కూడా మనకి ఎక్కువగా ఈ డయేరియా కేసులు మీ అందరికీ తెలిసే ఉంటుంది. మనకి విజయవాడ కానీ, గుంటూరు కానీ, ప్రజెంట్లీ కర్నూలు కానీ, ఇంతకుముందు మనకి నంద్యాల, మన జిల్లాలో కూడా చిన్న చిన్న అంటే ఎక్కువ కేసులు రాలేదు కానీ ఒక 4-5 కేసులు 10 కేసులు అటు వచ్చిన ఇన్సిడెంట్స్ 2-3 ఉన్నాయి. సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఈ అన్నింటిని కూడాను కన్సిడర్ తీసుకొని ఇలా కాదు ఇప్పుడే ఇలా ఉంది అంటే మళ్ళీ మాన్సూన్ వచ్చినప్పుడు ఇంకా ఎక్కువ అవుతుంది అనేసి దీన్ని టోటల్గా స్టాప్ డయేరియా క్యాంపెయిన్ అని 2.5 months total programme మొదలుపెట్టింది అనమాట. సో మీ అందరికీ తెలిసిందే, నిన్న మన గౌరవనీయులైన డిప్యూటీ సీఎం గారు కూడాను రివ్యూ తీసుకున్నారు. అలాగే నిన్న కలెక్టర్ గారు అందరు కలెక్టర్స్ తోటి మన చీఫ్ సెక్రటరీ గారు కూడా ఎస్పెషల్లీ ఈ ప్రోగ్రామ్ మీద రివ్యూ తీసుకున్నారు. సో ఈ ప్రోగ్రామ్ యొక్క ఇంపార్టెన్స్ అంత ఎక్కువ తీసుకున్నాం అనమాట. సో ఈ ప్రోగ్రాంలో ముఖ్యంగా ఎవరెవరు ఏం చేయాలి, ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమి చేయాలి అనేది ఆల్రెడీ నేను మీ అందరికీ ఇచ్చున్నాను. దయచేసి మీరందరూ మీకు ఇచ్చిన మెటీరియల్ ఒకసారి చూసుకోండి. మీకు ఇచ్చిన మెటీరియల్లో ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేయాలనేది మనకి డైరెక్ట్గా మనకి స్టేట్ గవర్నమెంట్ నుంచే మనకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అవన్నీ. సో మీరు అన్నీ చూసుకున్నారంటే దాంట్లో ఫస్ట్ మనకి ప్రిపరేటరీ ఫేజ్ అని ఉంది మనకి. సో ప్రిపరేటరీ ఫేజ్లో హెల్త్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్ ఏం చేయాలి అన్నది క్లియర్ కట్గా ఉంది. ఆల్రెడీ మేము దాంట్లో ప్రొసీడ్ అవుతున్నాము. అంటే ఏమి మాకు అంటే ఒకటి మన ఐసీడీఎస్ నుంచి 0 to 5 list తీసుకోవడం ఒకటి, తర్వాత ఓఆర్ఎస్ ప్యాకెట్స్ కానీ, మాకు జింక్ ట్యాబ్లెట్స్ కానీ, మైక్రో యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకోవడం కానీ, ఈ మంత్ ఎండింగ్ లోపు మేము ఈ వర్క్ అంతా మేము చేసుకోవాలి. అలాగే ఉమెన్ అండ్ వెల్ఫేర్ వాళ్ళు ఏం చేయాలి ఈ ప్రిపరేటరీ ఫేజ్లో అంటే కండక్ట్ సెన్సిటైజేషన్ వర్క్ షాప్. మీరు ఉమెన్ అండ్ వెల్ఫేర్ మీ పరిధిలో ఉన్న వాళ్ళకి మీరు వాళ్ళకి సెన్సిటైజేషన్ ఈ ప్రోగ్రామ్ గురించి వాళ్ళకి సెన్సిటైజ్ చేసుకోవాలి.
Doctor garu, just let us change the format.
Samples test చేయాలి.
300 is compulsory.
Yes sir.
Okay.
So ఆ ల్యాబ్ కింద ఉన్న విలేజెస్ని మేము తయారు చేసుకొని యాక్షన్ ప్లాన్ లాగా ఎవ్రీ మంత్ 300 శాంపిల్స్ చేయాలి sir.
Every month 300 is very small number. Actually, daily, even if we do in each panchayat.
అంటే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే సార్, ప్రతి పంచాయతీలో కూడా మనం ఫీల్డ్ టెస్ట్ కిట్స్ పెట్టాం, వాటర్ శాంపిల్స్
527
అది చేస్తున్నారా వాళ్ళు?
టెస్ట్ చేయడానికి.
చేస్తున్నారు.
అది ఇంజనీరింగ్ అసిస్టెంట్ ద్వారా చేయిస్తున్నాం సార్.
బట్ అది డాటా ఎంట్రీ కానీ మనకి చేశారా లేదా అని తెలవడానికి ఏమైనా ఇది ఉందా, సిస్టమ్ ఉందా?
సిస్టమ్ ఏం లేదు సార్, మామూలుగా మనకి రిపోర్ట్ ఇస్తున్నారు సార్, ఫిజికల్ రిపోర్ట్ ఇస్తున్నారు సార్.
ఫిజికల్ రిపోర్ట్ ఇస్తున్నారు.
అది
ఈ క్లీన్లీనెస్ గురించి ఇస్తున్నాం సార్. ఇంకా కొంచెం ఇంటెన్సిఫైగా ఎలా చేయాలనేది కూడా నిన్న ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది సార్. అదేవిధంగా ఎక్కడైతే వాటర్ స్టాగ్నేటెడ్ అయ్యి మనకు కనెక్టివిటీ, ఇంటర్ కనెక్టివిటీ లేకోకుండా, తర్వాత సపోజ్ నర్సరావుపేటకి అయితే సబర్బన్లో కొన్ని విలేజ్ కలిసాయి సార్. లింక్ లేకపోవడం మూలంగా కొంచెం నీళ్లు బయటకు పోవడానికి కూడా లేదు సార్. అటువంటి చోట బెయిల్అవుట్ చేసేదానికి కూడా చర్యలు తీసుకోమని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది సార్. అదేవిధంగా మనకు ఎవరీ 15 డేస్ వన్స్ మనకు బ్లీచింగ్ చేసి మనకున్న టీఎల్ఎస్ఆర్ కానీ ఓహెచ్ఎస్ఆర్స్ కానీ మనకు పీరియాడికల్గా చేయమని, దాన్ని నోట్ క్యామ్ యాప్ ద్వారానే మనకు సబ్మిట్ చేయమని చెప్పాను సార్.
మనకి ఎన్ని ఉన్నాయి ఓహెచ్ఎస్ఆర్స్ నర్సరావుపేటలో?
11 ఉన్నాయి సార్, 11 ఉన్నాయి సార్ టౌన్.
11. ఓకే, అన్ని ఫంక్షనింగ్లో ఉన్నాయి ఓహెచ్ఎస్ఆర్?
అన్ని ఫంక్షన్ ఉన్నాయి సార్. ఇంకోటి 1 మంత్లో ఫంక్షన్లోకి వస్తుంది సార్.
ఓకే,
తర్వాత ఈ ఏఎన్ఎంస్ కూడా సార్ మనం ఫ్రైడే డ్రైడే ఎలా చేస్తున్నామో దాన్ని కొంచెం వ్యాస్ట్ ఏరియా కూడా మనం ఇంప్లిమెంట్ చేసేలాగా చర్యలు తీసుకోవడానికి నేను ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది సార్.
వాటర్ శాంపిల్స్ చేసిస్తున్నారు correct?
Water samples every day మనకు చేస్తున్నారు సార్. ఆల్ అమెనిటీ సెక్రటరీస్ ద్వారా చేయిస్తున్నాం. మన వాళ్ళు అప్లోడ్ కూడా చేస్తున్నారు సార్ గ్రూప్లో ఫొటోస్.
ఎస్టీపీస్ ఉన్నాయా మన దగ్గర?
ఎస్టీపీ ఒకటే ఉంది సార్.
ఎంత కెపాసిటీ?
అది దాదాపు 5 MLD capacity sir. అది
ప్రతిరోజు మన వేస్టేజ్ ఎంత జనరేట్ అవుతుంది వాటర్ sewage?
65 generate అవుతుంది సార్ మనకు వేస్టేజ్.
65 ఏంటి?
అంటే మన dry waste, wet waste.
No, I'm asking about sewage water.
Sewerage water ఎస్టీపీకి వచ్చేసి 3.54 ఉంటుంది sir.
STP కోసం ఎంత? So you have sufficient STP capacity ఉంది మీ దగ్గర.
sufficient sir.
సో ఫంక్షనింగ్ ఉందా?
అంటే కొన్ని ఏరియాలు కవర్ కాలేదు సార్.
ఫంక్షనింగ్ ఉందా?
ఫంక్షన్లో ఉంది సార్. మనకు టిడ్కో హౌసెస్ దగ్గరే ఉంది సార్. చాలా బాగుంది సార్, చాలా ఎఫిషియెంట్గా ఉంది సార్. అయితే కొన్ని
రిమైనింగ్ మున్సిపాలిటీస్ ఉండకపోవచ్చు కదా, అన్ని చోట ఉన్నాయి, ఎస్టీపీ లేదు. So at least you have to see that whatever outfall drain is there, ఎక్కడ గ్యాప్స్ లేకుండా వాటర్.
వీరికి సంబంధించి నేమ్ వైజ్ లిస్ట్ కూడా తయారు చేసి కన్సర్న్ పిహెచ్సిస్లో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం సార్ ఈ వీక్లో. అదేవిధంగా నెక్స్ట్ వీక్లో ఏంటంటే నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ నుంచి సార్ వాళ్ళ యొక్క పేరెంట్స్, తర్వాత ప్రెగ్నెంట్ లాక్టేటింగ్ మదర్స్ యొక్క హౌసెస్ కూడా హోమ్ విజిట్స్ ప్లాన్ చేసుకుంటాం సార్. వాళ్ళ యొక్క ఆల్రెడీ నేను కూడా ప్రాజెక్ట్ వైజ్ స్టార్ట్ చేశాను సార్. వర్కర్స్కి డైరెక్ట్గా నేను మీట్ అయ్యి వాళ్ళతో కూడా హోమ్ విజిట్స్ చేయాలి. తర్వాత డోర్ టు డోర్ వీళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళ హౌస్ యొక్క ప్రెమిసెస్ కూడా హైజీనిక్గా ఉన్నాయా లేవా, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ కూడా చేయమని చెప్పాం సార్. అలాగే హ్యాండ్ వాష్ ప్రోగ్రామ్స్ కూడా కమ్యూనిటీలోను అలాగే సెంటర్లో కూడా కండక్ట్ చేస్తాం సార్.
ఓఆర్టీ సెంటర్ అంటే, ఓఆర్టీ కార్నర్ అంటే ఫేజ్ 1 వీక్ 1 2లో ఏం చేయాలి, వీక్ 2 3లో ఏం చేయాలి, 3 4లో ఏం చేయాలి, మీరే చెప్తే I think that will be sufficient. మీరు చెప్తారా based on whatever instructions are given to you?
ఆ పంచాయతీలో వర్క్స్ అది ఎగ్జిక్యూట్ చేయించమని చెప్పారు సార్. పిట్ ట్యాప్స్ ఎక్కడన్నా ఉంటే ఇమీడియట్గా క్లోజ్ చేయించే మార్గం చూడమని చెప్పారు సార్. తర్వాత ఇప్పుడు మన డిఎంహెచ్ఓ అదే వాళ్ళ తరపున బ్యాక్టీరియలాజికల్ కంటామినేషన్స్ అని కొన్ని వచ్చాయి సార్. సో అవన్నీ కూడా ఇమీడియట్గా వాటిని క్లోజ్ చేసేసి టెస్ట్ మళ్ళీ చేయించి క్లోరినేట్ చేసి మళ్ళీ తర్వాత సాటిస్ఫై అయిపోయిన తర్వాత మళ్ళీ రిలీజ్ చేయమని చెప్పాను.
Do we have any monitoring mechanism? ఎన్ని టెస్టులు ప్రతిరోజు జరిగాయి అలాంటి ఏమైనా మెకానిజం ఉందా?
అంటే మన ల్యాబ్లో అయితే చేయిస్తున్నాం సార్, మన ల్యాబ్లో జరుగుతుంది.
No.
VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.